నేను వెళ్ళను, అంబులెన్స్ వెళ్తుంది. నేను వెళ్ళేది ఏం చేసేది లేదు కదా. అంబులెన్స్ అండ్ క్యాచర్ వెళ్తాడు, క్యాచ్ చేసుకొని హాస్పిటల్ తీసుకొస్తాడు. It's not my pain. I'm not in pain. It is not a pain, it is stupidity, it is human stupidity. That's నేను ఈ రోజు వరకు మీ అందరు ప్రెస్ వాళ్ళు నాకు ఎన్ని సంవత్సరం నుంచి తెలుసు, నేను ఎప్పుడైనా ఇంత కోపం పడ్డానా ఇప్పుడు వరకు? ఎప్పుడైనా మీరు చెప్పండి అందరూ, TV9, TV5, ఎవరైనా చెప్పండి మీరు, సుమన్ టీవీ, అంజలి, ఎప్పుడైనా చూసారు నాకు ఎంత కోపంలో? నేను 10 డేస్ ముందు కూడా నా ఎన్జిఓ వాలంటీర్స్ మాట్లాడాను. Let law take its course, let's not interfere in law, law has to take its course. కానీ that sarpanch killing, ఈ సింబాయిసిస్ కిల్లింగ్ చూసి I can't keep quiet. నేనేం చెప్పాను, ఈ రోజు నేను నోరు మూసుకుని ఉంటే నా భగవంతుడు నాకు క్షమించదు. సో నేను I have to talk. ఈ ప్రెస్ మీట్ వల్లే ఎంతమంది చేంజ్ అయిపోతారో నాకు తెలీదు. మైట్ బి ఇంకా నాకు తిట్లు పడతాయి, ఇంకా నాకు ఇంకా బూతులు చేసి వస్తుంది. మీకేం తెలుసు, మీరు 5 స్టార్ ఉంటారు, మీరు ఇంట్లో ఉంటారు, మీరు బండిలో పోతారు, మీకు బుద్ధి లేదు, వందలు తిప్పలు వస్తాయి నాకు. బూతలు బూతలు తిడతారు నాకు, మామూలు బూతలు కాదు, ఎల్ వర్డ్, అన్ని వర్డ్స్ వస్తాయి నాకు. నీకేం తెలుసు, నీకు నీకు చేస్తారు నాకు. I don't care. But this via this press conference, I'm just reaching out to the people who have some humanity left in them. ఏదో కాన్షియన్స్ ఉన్నవాళ్ళు, ఏదో మనసు ఉన్నవాళ్ళు, ఏదో భయం భక్తి ఉన్నవాళ్ళు, just stand up for what is wrong. That's all I'm asking you. నేను వెళ్ళి మీరు ఆ కుక్కల్ని సేవ్ చేయొద్దు అనట్లేదు. Just voice out what is wrong. You don't need to be a dog lover, you don't need to. మీకు ఈరోజు కుక్కలు ఇష్టం ఉండటం అవసరం లేదు. కానీ ఏదో తప్పు జరుగుతుంది, దాని గురించే మనం ఈరోజు నోరిప్పలేదంటే ఆ భగవంతుడు మనకి, ఈ యూనివర్స్ మనకి క్షమించదు. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. That's all I want to say.